ఆయన నెహ్రూ కాలంలో అనుకుంటా అక్కడ ఏదైతే కర్నూలు రాజధాని మద్రాసు రాజధాని ఉన్న రాష్ట్రాలను తీసుకచ్చి ఇంట్లో కలిపి నుంచి ఆయన నిశలు ఆయన జీవిత ఆశయమే తెలంగాణ రావాలనే ఆశయంతో ఆయన ప్రతి విద్యార్థికి కానీ యువకులకు కానీ ఆయన ప్రతిది కూడా మనకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది నీటి పారుదల విషయంలో ఈ విధంగా జరుగుతుంది విద్యారంగంగా వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్నారు మనం అటెండర్ల కాడు ఉంటున్నాము వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ల కాడు ఉంటున్నారు ఈ విధంగా అనేక రకమైన అసమానతలు వ్యవసాయ రంగం తీసుకున్నా కార్మిక రంగం తీసుకున్నా ఏ రంగాలలో తీసుకున్నా కూడా పూర్తిగా అలగా అలగానే కాబట్టి ఈ ప్రాంత ప్రజలు భారతదేశ ప్రజల గారా ఈ ప్రజలకు ఇంత వివక్ష జరుగుతుందనే ఆయన ఒక స్ఫూర్తితోటి మనం మొత్తం ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది కులంకషంగా ఆయన ఆలోచన చేసి కొన్ని బుక్స్ రాయడం కాక మరి అవేర్నెస్ తీసుకురావడం కాక మరి అప్పట్లోనే అందులోనే అప్పుడు మన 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 గౌరవనీయులు మన ఈ మన బిఆర్ఎస్ సంస్థాక అధ్యక్ష అధ్యక్షుల వారు కేసీఆర్ గారు మరి వారు ముందుకొచ్చి అర్థగ్ చాలామంది నాయకులు చేశారు అమ్ముడు పోయారు ఇక్కడ ఇక్కడ ఎన్నికొట్టం మేము కూడా అరవై తొమ్మిదిలో ఇష్టం ఉన్నట్టు చేసినాము బట్టలు చింపుకున్నాము తాళ పెట్టినాము అన్ని చేసినాం ఏది చేసినా చిన్నారెడ్డి ఆధ్వర్యంలో భోజనం ఆయనతో అమ్ముడు భోరు నా మీద కేసులు అయినాయి వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చారు తెలంగాణ సిద్ధాంతకర్త తెలంగాణ సాధనే జీవిత ధ్యేయంగా పుట్టుక నుండి గిట్టుట వరకు అని చెప్తాం మనం బాల్యం నుండి కూడా చనిపోయేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనే శ్వాసగా ఊపిరిగా బతికినటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క వర్త సందర్భంగా వారికి మేము అందరం కూడా ఇవాళ అర్పిస్తా ఉన్నాం జయశంకర్ సార్ గారి యొక్క కృషి అమోఘమైనది ఇప్పుడే పెద్దలు జయపదారు చెప్పినట్టు మరి ఆయన విద్యార్థి దశ నుంచి సరిపోయే తరపు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ కోసమే బ్రతికినటువంటి ఏకైక వ్యక్తి మూడు తరాల ఉద్యమాన్ని చూసినటువంటి గొప్ప వ్యక్తి ఆ మూడు తరాల ఉద్యమాన్ని స్ఫూర్తి పొందడమే కాకుండా లక్షలాది మంది యువత లక్షలాది మంది మంది మరి విద్యార్థులకు ఎంతో నిర్బంధం ఎదురైనప్పటికీ పంతొమ్మిది వందల తొ అరవై తొమ్మిది ఉద్యోగం కావచ్చు అంతకంటే నాన్నమూర్తి ఉద్యమం కావచ్చు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కావచ్చు మరి దశ పోరాటంలో కేసీఆర్ గారు వెన్న కావచ్చు ఆహార నిషాలు తన అడుగున్నా నిద్రపోయినా మెలుకున్నా తింటున్నా నీళ్ళు ఆవుతున్నా కేవలం తెలంగాణ గురించి ఆలోచన చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరి వారి లోటు మనకు భరించాలనేది అంటే వారు తెలంగాణ రాష్ట్ర సాధన అయిన సందర్భంలో వారు మన మధ్య లేకపోవడం బాధాకరమైన విషయం తప్పకుండా ఈ సూర్య చంద్ర ఉన్నత కాలం వారి యొక్క తెలంగాణ వారు చేసినటువంటి కృషి వారు మనల్ని ముందుకు నడిపించినటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోము మరి మరోసారి నాకు నివాళులర్పిస్తూ ఉన్నాం కేసీఆర్ గారి తోట తెలంగాణ రాష్ట్ర సాధన సాధ్యమైతుందని నమ్మిన వ్యక్తి ఎన్ని రకాలైనటువంటి నిర్బంధాలు సమైక్య రాష్ట్రం ఎదురైనప్పుడు కూడా మొక్కవని ధైర్యంతో కేసీఆర్ గారిని ముందుండి నడిపించి కేసీఆర్ గారు వెంట మరి రా దేశంలో ఉన్నటువంటి ముప్పై మూడు జాతీయ పార్టీలు రాష్ట్ర పార్టీలు కూడా ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ఒక మార్గాన్ని ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నట్టు కీలక పాత్ర పోషిస్తున్న జయశంకర్ సార్ కి తప్పకుండా యావత్ తెలంగాణ జాతి ఎప్పటికి కూడా రోడ్డు ఉంటుంది ఆ సార్ యాదిలో మేము ఉంటాం సార్ మరి వారు చుట్టినటువంటి మాటలు ముందు నడుస్తున్న రాష్ట్రాలు నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా ప్రతి యువకుడు ప్రతి ఒక్కరిని ముందుకు వచ్చినటువంటి సందర్భం జయశంకర్ సార్ లెటర్స్ అప్ డేట్ టౌన్ ఇండియా పార్టీ కంటెషన్ డౌన్లోడ్ హార్టీ